హజరత సయ్యదా హబీబున్నీసా ammajan అనే పిలువబడే ammajan గారి యొక్క రెండు వందల యాభై రెండవ గంధము ఈరోజు అనగా ముప్పై ఒకటి ఎనిమిది ఇరవై ఐదు పన్నెండు తర్వాత గంధ మహోత్సవం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డు సిఈఓ గారికి ఈ గంధం విషయమై ఒక మూడు అప్లికేషన్లు గంధం ఎత్తే విషయంలో రావటం జరిగింది. అందులో ఎవరెవరు అప్లికేషన్లు పెట్టుకున్నారంటే S G N Nafees Basha son of Ghouse Mohiuddin, అలాగే ఎస్జిఎన్ హఫీజ్ బాషా గారి తరపున వారి యొక్క అడ్వకేట్ అయిన రావుల నాగార్జున, అలాగే ఎస్జిఎన్ ఫయాజ్ అహ్మదు అప్లై చేయటం జరిగింది. ఈ యొక్క అప్లికేషన్ల మీద రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ గారి అనుమతితో సిఈఓ గారు ఎంక్వైరీ నిర్వహించడం జరిగింది ముప్పయో తేదీన. ఆ యొక్క ఎంక్వైరీలో ఫయాజ్ అహ్మద్ అనే అతను అటెండ్ అయ్యారు, నఫీజ్ గారు రాలేదు. హఫీజ్ బాషా గారు సిఈఓ గారికి మెయిల్ ద్వారా, వాట్సాప్ ద్వారా వారి యొక్క అబ్జెక్షన్ను తెలియపరచడం జరిగింది. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని, లీగల్ ఒపీనియన్ తీసుకొని, ఈ యొక్క గంధం విషయమై ఉన్నటువంటి హైకోర్టు ఆర్డర్లను పరిశీలిస్తూ రాష్ట్ర వక్ఫ్ బోర్డు వారు దీనిపై శ్రీ షేక్ శ్రీ ఎస్జిఎన్ ఫయాజ్ అహ్మద్ అనే అతన్ని ఈ నైటు గంధం ఎత్తేటటువంటి అవకాశము కల్పించారు. అతనికి గంధం ఎత్తమని రాష్ట్ర వక్ఫ్ బోర్డు తరపున తెలియజేయటం జరిగింది. అలాగే అతను గత రెండు సంవత్సరాలుగా గంధం విషయమై అతనే ఎత్తాడు కాబట్టి ఈసారి కూడా గంధం ఎత్తేటటువంటి అవకాశం వారికి ఇవ్వటం జరిగింది. మిగతా రెండు దినాలు చిరాక్ కానీ, తహలీల్ ఫాతిహా కానీ సజ్జాదా నషీన్ గారు, ఎస్జిఎన్ హఫీజ్ బాషా గారు నిర్వహిస్తారు. దీనికి వీళ్ళందరూ కోఆపరేట్ చేసి ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా ఒకళ్ళకొకళ్ళు హెల్ప్ చేసుకొని పోలీస్ వారి, రెవెన్యూ వారి, గ్రామస్తుల సహాయ సహకారాలతో ఈ యొక్క రెండు వందల యాభై రెండవ గంధ మహోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను.